హలో అండి, sweet home lo manaruchuluku స్వాగతం. నేను మీ శిరీష.
ఈరోజు నేను మీ అందరికీ ఒక చక్కటి టిప్స్తో వచ్చేసానండి. అది ఏంటంటే అల్లము ఇంకా మిరియాలు, పసుపు వీటి గురించి చెప్పబోతున్నాను. ఇవి ఎందుకు చెప్పబోతున్నానంటే ఇప్పుడు మనం వర్షాకాలంలో ఉన్నాం కదండి. మరి వర్షాకాలంలో మనం 4 చినుకులు కనుక పడి మనం తడవంగానే మన బాడీలో చేంజ్ అనేది వస్తుంది. దగ్గు, ఇంకా జలుబు, జ్వరం లాంటివి మనం తరచూ ఈ సీజన్లో చూస్తూనే ఉంటాం. మరి అలా మనం దగ్గు, జలుబు వచ్చినప్పుడు మనం అల్లము, మిరియాలు, ఈ పసుపు వేసి మనం కషాయాన్ని అయితే కాచుకున్నట్లయితే మన గొంతు నొప్పి కానీ, లేకపోతే ఇంకా దగ్గు కానీ, జలుబులు కానీ అన్నిటిని కూడా మనం నిరోధించవచ్చు. మనం ఎంత డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్స్ తెచ్చుకున్నప్పటికీ కూడా ఇట్లా ఇంట్లో అనేది హోమ్ రెమెడీ అనేది మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా బాగుంటుందండి. ఇలా అయితే నేను కషాయాన్ని అయితే కాచేస్తున్నాను. ఇంట్లో అందరికీ కూడా ఈ కషాయాన్ని నేను ఈ సీజన్లో అనేది ఇస్తూ ఉంటాను. కాబట్టి మనకి ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ అల్లము, మిరియాలు, పసుపు అనేది మనం కషాయంగా కాచుకుని తాగినట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎలాంటి దగ్గైనా సరే ఇలా 2-3 సార్లు తాగంగానే మనకి తగ్గుతుందనమాట. ఇంకా అల్లము జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇంకా మిరియాలు అవన్నీ కూడా రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మనకి వీక్గా అనిపిస్తాం కదా, జలుబు దగ్గు వచ్చినప్పుడు చాలా వీక్గా ఉంటుంది బాడీ అనేది. కాబట్టి ఇది ఇమ్యూనిటీని కూడా పెంచుతుందన్నమాట. ఇలా అయితే కషాయాన్ని మనం తీసుకోవచ్చు. అల్లం, మిరియాలు, పసుపు వేసి కాచిన కషాయం అండి ఇది. ఇంకా ఇది అల్లం మిరియాల చారు అనమాట. మనకి జ్వరంగా ఉన్నప్పుడు నోరంతా చేదుగా అనిపిస్తుంది, అసలు ఏమీ తినాలని అనిపించదు. చక్కగా ఈ చారు పోసుకుని అన్నంలో తింటే కనుక మనకి నోటికి చాలా రుచి అనిపిస్తుందండి. అయితే ఆరోగ్యానికి చక్కగా చాలా బాగుంటుంది. నీరసం అనేది కూడా తగ్గుతుందన్నమాట. నోటికి ఇంకేమీ సహించవు, ఏదో ఒకటి చేదుగా అనిపిస్తుంది కనుక ఇలా మిరియాల రసం అయితే మనం తీసుకున్నట్లయితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా నోటికి కూడా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. అసలు మనకి జలుబు చేసినప్పుడు కానీ జ్వరం వచ్చినప్పుడు కానీ నోటికి రుచి అనేది తెలీదు. ఇంకా అంతేకాకుండా ఇలా పాలల్లో కూడా ఈ మిరియాల పొడి అనేది వేసుకుని బాగా మరగబెట్టి ఒక 5 to 10 minutes పాటు మనం ఇట్లా పాలల్లో మిరియాలు వేసేసి, ఇంకైతే ఇక్కడ నేను అల్లం కూడా వేస్తున్నానండి. చిన్న అల్లం ముక్క దంచుకుని వేసుకున్నాను. అల్లము, మిరియాలు మనకి పాలల్లో కూడా మరిగించుకోవచ్చు. ఒక చిటికెడు పసుపు.
ఇట్లా ఒక 5 మినిట్స్ కనుక మనం మరిగించి తాగినట్లయితే మన గొంతుకి ఉపశమనం అనేది వస్తుందండి. ఇంకా దగ్గు అనేది కూడా తగ్గుతుంది. వీటిని golden milk అంటాము. ఇట్లా కనుక రోజు మనం రాత్రిపూట పడుకునేటప్పుడు తాగినా కూడా చాలా మంచిదండి. పగలే కాదు, రాత్రి పడుకునేటప్పుడు పిల్లలకి కూడా పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే ఈ సీజన్లో వచ్చే జలుబు, దగ్గు అవి తగ్గాలంటే మనం ఇలా తయారు చేసుకుని తాగొచ్చు అనమాట. నేను బెల్లం యాడ్ చేశానండి. మనకి పంచదార కంటే కూడా బెల్లం చాలా మంచిదన్నమాట. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చక్కగా ఇలా ఈ golden milk అనేది తయారు చేసుకుని తాగొచ్చండి. మరి మనకి జలుబు, దగ్గు అనేవి ఏమైనా ఉంటే అలాంటివన్నీ గురించి కూడా ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట. ఇది ఇలా రోజు నేనైతే పిల్లలకి పాలు పడుకునేటప్పుడు కల్పిస్తాను. అందుకని మీ అందరికీ కూడా ఒకసారి ఈ టిప్ అనేది చూపిద్దామని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇవి చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిది. మరి మీరందరూ కూడా తప్పకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. మరిగినాయి, ఇంకా మనం దింపేసుకుందాము స్టవ్ పై నుంచి. మనకి గొంతు నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది ఫస్ట్ జలుబు చేయడంతో, కాబట్టి నోటికి కూడా ఏ రుచి తెలియదు. ఇంకా ఇలా మనం మిరియాలను గనక తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఉపశమనం కూడా లభిస్తుంది. ఇదేం నెట్ వేయక్కర్లేదండి. మీకు కావాలనుకుంటే మీరు నెట్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెట్ అనేది వేయట్లేదు, ఎందుకంటే అవన్నీ చిన్న చిన్న మిరియం గింజలే ఉంటాయి, లోపల దంచుకుని వేసుకున్నాను కదా. అంతేనండి, golden milk రెడీ అయిపోయింది. నేనైతే ఇట్లా రోజు పడుకునేటప్పుడు పిల్లలకి పాలు ఇలా కలిపి ఇస్తాను. ఇంకా జ్వరం, జలుబు, దగ్గు నుంచి కూడా ఉపశమనం అనేది మనందరికీ లభిస్తుంది. పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా సరే ఇలా అల్లము, మిరియాలు కలిపిన పసుపు కలిపినవి మనం కషాయం కానీ, రసం కానీ, పాలు కానీ ఏది తయారు చేసి పెట్టుకున్నా కూడా వాళ్ళకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. అందుకనే నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి మీరందరూ కూడా ఇలా తయారు చేసుకుని మీకు జలుబు, దగ్గు ఉన్నట్లయితే కనుక ఈ tips ఫాలో అయ్యి మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.